ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Pamujula vlogs. ఈరోజు మనం అల్లూరు వచ్చామండి. అల్లూరులో పోలేరమ్మ జాతర ఎలా జరుగుతుందో చూడడానికి వచ్చాం ఫ్రెండ్స్. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇది అల్లూరు స్టార్టింగ్లో ఉన్నామండి. ఇది అల్లూరు పేట అంటారండి ఈ ఏరియాని. లైటింగ్ చూడండి, చాలా అందంగా డెకరేట్ చేసి ఉన్నారు. కట్అవుట్స్ అన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందండి అల్లూరు పేటలో పోలేరమ్మ జాతర. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి ఈ జాతర చూడాలంటే. చూడండి ఫ్రెండ్స్, అంగళ్ళు ఎలా ఉన్నాయి జాతరలో. రోడ్డుకి ఇరువైపులా అంగళ్ళు పెట్టి ఉన్నారు. చూడండి, మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అల్లూరు నెల్లూరు జిల్లాలో ఒక నియోజకవర్గంలో ఉంటుందండి, కావలి నియోజకవర్గంలో. ఇది మొదటి మంగళ జనవరి మాసం మొదటి మంగళవారం అల్లూరు ఊర్లోను, రెండవ మంగళవారం అల్లూరు పేటలోను నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఇది రాష్ట్ర పండుగలాగా చేస్తారు, ప్రతి ఏటా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ జాతర కులమతాల అతీతంగా జరుగుతుందండి. ఈ తిరునాళ్ళకు నెల్లూరు జిల్లా నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లా నుంచి భారీ సంఖ్యలో తరలి వస్తారండి. జాతర విశేషాలు చెప్తాను ఫ్రెండ్స్. జాతర విశేషాలు: పోలేరమ్మకు ఉదయం అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారండి. అఖండ ప్రతిష్ట అనంతరము అమ్మవారి బంగారు చీర, బంగారు ఆభరణాలతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులు దర్శనం కల్పిస్తారండి. సద్ది నైవేద్యంగా సమర్పిస్తారండి. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొంటారండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ షోరూమ్ కోవూరు వారికి చెందిందండి. శ్రీ వెంకటేశ్వర్లు గారు కోవూరు వారు హీరో షోరూమ్ నిర్వహిస్తున్నారు నల్లూరులో. చూడండి ఫ్రెండ్స్, ఎటు చూసినా కూడా లైటింగ్తో దగదగ మెరిసిపోతుందండి. అలాగే మహిళలు పూజ చేసుకున్న తర్వాత తలపై సద్ది కుండలు పెట్టుకొని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి పోతురాజుకు నైవేద్యం సమర్పిస్తారండి. మధ్యాహ్నం బయనాడి వారిచే కళా కాలక్షేపం జరుగుతుంది. సాయంత్రం చలివిడి పిండి పానకాలతో కుంభంతో కార్యక్రమం నిర్వహించి పొంగల్ పొంగిచ్చి నైవేద్యంగా సమర్పిస్తారండి. ఆలయా ఆలయానికి పూల అలంకరణ, విద్యుత్ విద్యుత్ దీపాలంకరణ, అమ్మవారి సన్నిధిలో సాయంత్రం మంగళ వాయిద్యాలతో ఆచారం, తప్పెట్లతో కోలాటాలు, గంగపెట్టి, వీరతాళ్ళు, డీజే సౌండ్, బాణాసంచలు అత్య అత్యంత వైభవంగా గ్రామోత్సవం నిర్వహిస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కటౌట్ ఎలా ఉందో చాలా అందంగా డెకరేట్ చేసి ఉన్నారు. అర్ధరాత్రి పన్నెండు తర్వాత రథంపై అలంకరించిన అమ్మవారిని గ్రామోత్సవం నిర్వహిస్తారు ఫ్రెండ్స్. పోలీసు వారు పటిష్ట బందోబస్తు నిర్వహిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏర్పాటు చేసిన పీజిఎం వారి ఈవెంట్స్ అండి. ఇంకా స్టార్ట్ కాలేదు, మనము చూడడానికి వచ్చాము కానీ ఇంకా స్టార్ట్ కాలేదు. మీకు ఒకసారి స్టేజీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్టేజీ పైన కళాకారులు ఉన్నారండి. వీళ్ళు ఓన్లీ మ్యూజిక్ వాయిస్తున్నారండి. మ్యూజిక్ తర్వాత ప్రోగ్రామ్ చేయించే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారండి. ఇది కొద్దిగా టైం పడుతుందండి ఈ ప్రోగ్రాము. అందువల్ల మనం ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చూడడానికి ఉండట్లేదు, ఎందుకంటే ఇంకా చూపించాల్సింది మీకు చాలా ఉన్నదండి. అందువల్ల మనం ఈ ప్రోగ్రాం నుంచి ముందుకు వెళ్తున్నామండి. చూడండి ఈ స్టేజీ ఎలా డెకరేట్ చేసి ఉన్నారు, కలర్ఫుల్ గా డెకరేట్ చేసి ఉన్నారండి. చూడండి కట్అవుట్. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి గాంధీ తాత వేషంలో రంగు వేసుకొని ఉన్నారండి. అమ్మవారి దేవస్థానంకి వెళ్ళు ఎంట్రన్స్ లో ఇలాంటి కట్అవుట్ ఏర్పాటు చేసి ఉన్నారు. సీతా శ్రీరామ తండ్రి, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడితో కూడిన కట్అవుట్ అండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్ ముందు ఈ డెకరేషన్ ఎలా ఏర్పాటు చేసి ఉన్నారు లైటింగ్లతో. చూడడానికి చాలా అందంగా ఉందండి. అది దూరంగా కనపడుతుంది అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ చూడండి, గొడుగులు లైట్లతో డెకరేట్ చేసి ఉన్నారు. మీకు దగ్గరికి తర్వాత చూపిస్తామండి. అమ్మవారి దేవస్థానం ఎదురుగా ఈ లైటింగ్ కట్అవుట్ అండి. చూడండి, ఒక యాభై అడుగులు కట్అవుట్ ఉన్నట్టు ఉందండి. ఇది డెకరేట్ చేస్తున్నారు. ప్రజలు చాలా సంతోషంగా ఇవన్నీ తిలకిస్తున్నారు. చూడండి, ప్రజలు మొహాల్లో ఎలా సంతోషం వెలుగుతుందండి. చూడండి, దూరం నుంచి చూపిస్తున్నాను మీకు అమ్మవారి టెంపుల్. మళ్ళీ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తానండి. మనకి ఈరోజు దర్శనం అవుతుందో లేదో మనం ముందే చెప్పలేము. మనం దర్శనం చేసుకోవాలని ట్రై చేస్తామండి. చూడండి, ఇంకోసారి కట్అవుట్ చూపిస్తాను. అమ్మవారి దేవస్థానం ఎదుర్కొన్న కట్అవుట్ అండి. పైనుంచి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అంటే ఒక మందిరంలో అమ్మవారు ఉన్నట్టుగా డెకరేట్ చేసి ఉన్నారు లైటింగ్తో. ఇది నెల్లూరు జిల్లాలో అల్లూరు గ్రామంలో జరుగుతుందండి. అల్లూరు మండలం గ్రామం అదే అండి. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మీకు గొడుగులు అని చెప్పాను, లైట్లు ఆపేశారు, కానీ మీకు గొడుగుల దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ గొడుగులతో డెకరేట్ చేసి అలా ఊరేగింపుగా తీసుకెళ్తుంటారండి. పన్నెండు అవుతుందంట, మనం అప్పుడు దాకా ఉంటే మీకు అది కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్ ముందు ఎలా డెకరేట్ చేసి ఉన్నారు. ఇది అమ్మవారి టెంపుల్ పై బయట వైపు అండి. మనకు లోపల వెళ్ళడానికి ఇంకా జనాభా క్యూ క్యూ ఎక్కువగా ఉందండి. క్యూ లైన్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది క్యూ లైన్ ఫ్రెండ్స్. ఎంతమంది క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారో అమ్మవారి దర్శనం కోసము. ఇంకా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, క్యూ లైన్ ఎంత పొడుగు ఉన్నదో మీకు సగమే చూపిస్తున్నాము. ఇంకా క్యూ లైన్ చాలా ఉన్నదండి. అంతా క్యూ లైన్ చూపించాలంటే టైం పడుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది అమ్మవారి ఎంట్రన్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి ఎంట్రన్స్లో పుష్పాలతో ఎలా అలంకరించి ఉన్నారో చూడడానికి చాలా అందంగా కనిపిస్తుందండి. కాకపోతే మనకి ధ్వజస్తంభం అడ్డు వచ్చిందండి. అంటే మనం దూరం నుంచి చూపిస్తున్నాము, దగ్గరికి వెళ్ళడానికి జనాభాలో కుదరట్లేదు, అందువల్ల దూరం నుంచి చూపిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇంత అందంగా డెకరేట్ చేసి ఉన్నారు. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది అమ్మవారి ధ్వజస్తంభం మీద అమ్మవారి రూపండి. అమ్మవారి రూపుకి కూడా డెకరేట్ చేసి ఉన్నారు పూలతో. పూలు చాలా రకరకాల పూలు తీసుకొచ్చి ఎంతో దూరం తీసుకొచ్చి డెకరేట్ చేసి ఉన్నారు ఫ్రెండ్స్ ఈ పూలతో. చూడండి, గుడి అన్ని వైపులా మీకు చూపిస్తాను. గుడి వైపు అంతా కూడా డెకరేషన్ చాలా సూపర్గా చేసి ఉన్నారు ఫ్రెండ్స్. జనాభా చాలా మంది దర్శనం కోసం వచ్చి ఉన్నారు. ఇటు పక్క కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనాభా, చాలా ఖాళీ విశాలమైన ప్రాంతంలో ఉన్నారండి అందరూ. ఇవన్నీ కవర్ చేయడానికి మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా అందరూ చాలా మంది వచ్చి ఉన్నారండి. ఎంట్రన్స్ ఎగ్జిట్ వేరు వేరుగా ఉన్నాయండి. చూడండి అమ్మవారి దగ్గర ఇది ఇక్కడ మైక్ అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటారండి ఫ్రెండ్స్. ఇప్పుడే ఎమ్మెల్యే గారు, మంత్రి గారు వచ్చారండి. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు మరియు సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు దర్శనం కోసం వచ్చారండి. అమ్మవారి దర్శనం కోసం చూడండి ఫ్రెండ్స్, మంగళ వాయిద్యాల్లో తీసుకువెళ్తున్నారండి ఆలయ కమిటీ వారు. ఎమ్మెల్యే గారిని, మంత్రి గారిని తీసుకెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఆనం రామనారాయణ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ లోపలికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను చూడండి. బీదా రవిచంద్ర గారు ఉన్నారండి. వీళ్ళతో పాటు ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మొదలగున వారు ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, అందరూ లోపలికి వెళ్ళారు. మీకు చూపిస్తున్నాను. గేట్లన్నీ ఓపెన్ చేసి వాళ్ళ లోపలికి తీసుకెళ్లారు ఫ్రెండ్స్. కానీ మనకి ఎంట్రీ లేదు, బయట నుంచే చూస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఆ అమ్మవారి ఆలయం ముందు డ్యాన్స్ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నారండి. డ్యాన్స్ ప్రోగ్రామ్ చూడడానికి చాలా బాగుంది. కాళికా నృత్యం అండి. కాళికా నృత్యం చూడడానికి చాలా బాగా చేస్తున్నారండి వీళ్ళు. ఇది ఈ కార్యక్రమం నెల్లూరు జిల్లాలోని అల్లూరు మండలము అల్లూరు గ్రామంలో జరుగుతుందండి. అల్లూరుపేటలో నిర్వహిస్తున్నారండి. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుందండి ఈ కార్యక్రమం. వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe friends. మీరు ఇలా మరిన్ని వీడియోలు చూసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాళికా నృత్యం అయిపోయిన తర్వాత కోలాటం లాగా అంటే ఆడవాళ్ళతో నృత్యం చేపిస్తున్నారండి. బాగా చేస్తున్నారు డ్యాన్స్. మీకు చివరిగా అమ్మవారి రూపు చూపిస్తున్నాను. Thank you very much watching for video.